ఎందుకు ఈ శోధకుని గురించిన అంశము ప్రార్థనలో వచ్చింది అని అంటే, మనము మొదటి అంశాలను అన్నిటినీ ఒకవేళ వాక్యానుసారంగా జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, పరలోక రాజ్య సంబంధమైన విషయాల మీద ధ్యాస ఉంచి పరలోక రాజ్యాన్ని వెతుకుతూ మనము జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, నాకు దేవునికి సంబంధము సత్సంబంధాన్ని కలిగి జీవించే ప్రయత్నం చేస్తున్నప్పుడు, నేను నా సహోదరులకు సత్సంబంధాన్ని కలిగి జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఒక అవకాశం ఉంది, మనల్ని దేవుని చిత్తములో నుండి తప్పించే ఒక అవకాశము ఉంది. కాబట్టి ప్రార్థన చేయమంటున్నాడు కదా. దేవుని చిత్తము తనతో తన కుమారులు సంబంధం కలిగి ఉండాలి, తన కుమార్తెలు సంబంధం కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, తన కుమారులు చుట్టుపక్కల ఉన్న తన సహోదరులతో కూడా మంచి సంబంధం కలిగి ఉండాలి. అవే రెండు ఆజ్ఞలు కూడా కదా మనం చూస్తాము. రెండు ఆజ్ఞలు ఏంటి అంటే, మన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, బలముతో తండ్రిని ప్రేమించడము. అదేవిధంగా నీ వల్లే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించడము. దేవునితో సంబంధము, చుట్టుపక్కల వారితో సంబంధము. ఈ అంశాలను కూడా ప్రార్థనలో చేర్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఈ ఒక్కొక్క అంశాన్ని ధ్యానం చేసుకుంటున్నప్పుడు అవే నేర్చుకునే ప్రయత్నం చేసాం. ఈ విధంగా ఒక విశ్వాసి జీవిస్తూ ఉన్నప్పుడు ఒక అవకాశం ఉంది, శోధనలో నుంచి దేవుని చిత్తములో నుంచి తప్పించబడే అవకాశం ఉంది. ఎందుకు? శోధకుడు ఎప్పుడు కూడా, అపవాది ఎప్పుడు ఏం చేసే ప్రయత్నం చేస్తాడు? విశ్వాసులను దేవుని చిత్తములో నుండి తప్పించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు 24/7 కదా. వాడి ప్రయత్నమంతా దేవుని చిత్తములో నుంచి విశ్వాసులను తప్పించడమే. అందుకనే ప్రార్థనలో ఈ అంశాన్ని కూడా క్రీస్తు వారు చేరుస్తున్నాడు, మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి తప్పించుము అనే మాట రాయబడింది.